రాజధానికి కూతవెటు దూరంలో హైదరాబాద్ ముంబై జాతీయ రహదారిలో రంగారెడ్డి జిల్లా రహదారిలో రంగారెడ్డి జిల్లా చందనగర్ పరిధిలోని గౌతమి నగర్ వైకుంఠలో వేయించేసి ఉన్న శ్రీ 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 మహాశక్తి లలిత పోచమ్మ అమ్మవారు సమస్త భక్తుకోటికి కోటికి మారిందేనడం అతిశయోక్తి కాదు ఒకప్పుడు మామూలుగా ఉన్న ఈ దేవాలయ ప్రాంగణం దినదిన ప్రవర్తమానమై అలరారుతోంది భక్తుల కోరికలు తీర్చేల్పుగా అమ్మవారు ఆలయం భక్తుల మరియు దాతుల వితరణతో ఎంతగానో అభివృద్ధి చేయడం జరిగింది వాస్తవానికి సంకల్ప సిద్ధితో ఇక్కడ కౌన్సిలర్ గా పనిచేసిన లో ఉద్యోగం చేసిన రవీందర్ రావు దేవాలయానికి ఒక రూపు తెచ్చారు ఆలయ కీర్తి ప్రతిష్టలను ఇనుమడింప చేశారు వాస్తవానికి ఈ ఆలయానికి అనేక ప్రత్యేకతలు ఉన్నాయి దశాబ్దాల చరిత్ర ఉన్న ఈ ప్రాంతంలో ఋషి వేమన ఇక్కడే బస చేసి తపస్సు నిర్వహించారని ప్రతిదీ అప్పటి ఆనవాళ్లు అక్కడే ఉన్నాయి కూడా ఆలయంలో ఉన్న పుట్ట వద్ద సదరు విగ్రహం ఉంది అయితే శాస్త్రోక్తంగా ఆలోచించిన కమిటీ ఆ రాతిశలను అక్కడ నుంచి తొలగించకుండా అలాగే ఉంచారు ఉన్న స్థలాన్ని విస్తరించి ఆలయానికి నూతన హంగులు సమకూర్చడం జరిగింది అన్ని పండుగలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు ఒకరోజు అమ్మవారు కలలోకి వచ్చిన నేపథ్యంలో ఆర్థిక పరిస్థితులు అనుకూలించినప్పటికీ సంకల్ప బలంతో అమ్మవారి ఆశీస్సులతో ఆలయ నిర్మాణానికి పూనుకున్నట్లు రవీంద్రరావు తెలియజేశారు ఈ ఆలయానికి తాను సలహాదారుగా ఉన్నానని తన సత్యమణి విజయలక్ష్మి చైర్పర్సన్ గా ఉన్నారని ఆయన తెలియజేశారు ఇంకా ఆలయాన్ని విస్తరించడానికి స్థలం లేదని చెప్పారు కార్తీక మాసంలో కూడా ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు అమ్మవారి కృపా కటాక్షలతో తమకు అంతా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా భక్తులు రిషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ తెలియజేశారు భక్తులు లేదా దాతలు ఇతర వివరాలకు సంప్రదించాలి అనుకుంటే నైన్ డబల్ ఫోర్ వన్ ఎయిట్ త్రీ ఎయిట్ టూ ఫైవ్ ఫోర్ నంబర్లు సంప్రదించవచ్చు కుటలో ఉన్న శ్రీశీశీ మహాశక్తి లలిత కోచమ్మ వారి ఆలయం ఉన్నాము ఎంతో ప్రాశస్తం కలిగిన దశాబ్దాల చరిత్ర ఉన్న పురాతన చరిత్ర ఋషిలో ఋషి కుంగ తపస్ చేసిన చరిత్ర ఉన్న ఈ చెప్పుకు సంబంధించి భక్తుల ఇలా అమ్మవారు మారడం ప్రత్యేకించి ఇక్కడ ఈ ఆలయ చరిత్ర సంబంధించి నిర్వహణకు సంబంధించి ఇక్కడ మనం తెలుసుకోవడానికి ఇక్కడ ఆలయ కంపెనీ వారు ఉన్నారు చెప్పండి మీరు ఇక్కడ ఈ ఆలయ నిర్వహణ ఈ మొదలు ఇక్కడ ఎన్నో గత దశాబ్దాల కాలంగా ఇది ఒక గుంట భయమైన కుంట అని ఇక్కడ ఒక మహా ఋషి ఇక్కడ తపస్సు చేసుకునేవాడని మరి ఇక్కడ ఇక్కడ ఉన్నవాళ్ళు చెప్తుంటారు ఇది వేమన్న కుంట నెమ్మదిగా వేముకుంటగా మారింది ఇక్కడున్న ప్రజలు ఇక్కడ చిన్న దేవాలయం కాదు చిన్నగా ఏర్పాటు చేసుకొని మరి ఇక్కడ దీపం వెలిగిస్తూ బోనాలు ఉత్సవాలు చేసుకునేవారు సంవత్సరానికి ఒకసారి నేను రెండు వేల సంవత్సరంలో కౌన్సిలర్గా ఎన్నికల్లో నిలబడి ఇక్కడ ప్రచారానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నవాళ్ళు ఇక్కడ దేవాలయం నిర్మాణం జరిగితే బాగుంటుంది అని చెప్పడం జరిగింది ఆ తర్వాత ఒక సంవత్సరం తర్వాత నాకు అమ్మవారు కళలో కనిపించి ఈ దేవాలయ నిర్మాణము ఎందుకు ఆగింది చేయొచ్చు కదా అని కళలో నాకు అమ్మవారు చెప్పినట్టు అనిపించింది వెంటనే మా సతీమణితో ఇక్కడ దేవాలయం నిర్మాణం చేస్తే బాగుంటుంది చేద్దామా అని అంటే తప్పకుండా చేద్దాము నేను బిహెచ్ఎల్ లో ఉద్యోగం చేసి నేను అప్పటికి ఉద్యోగం చేస్తున్నా మరి దేవాలయ నిర్మాణం అంటే అంత ఈజీ కాదు చాలా ఖర్చుతో కూడుకున్న పని అన్నప్పుడు మా సతీమణి మనకు ముగ్గురు మగపిల్లలు ఉన్నారు కదా అమ్మవారు ఒక ఆడపిల్ల మనం మనకు ఎంతైతే ఇన్కమ్ ఉందో అంతలో కొంత అమ్మవారికి పెడదామని ఆవిడ ప్రోత్సాహంతో ఈ దేవాలయం నెమ్మదిగా నిర్మాణం భారించడం మొదలు పెట్టాము రెండు వేల ఇరవై రెండులో అంటే ఈ టెంపుల్ ఇక్కడ ఎప్పటి నుంచి ఇక్కడేసుకున్నారు ఇక్కడ ఎప్పటి నుంచో ఇక్కడ నాకు తెలిసి ఒక వంద సంవత్సరాల నుంచి ఈ వేమన్న పుంట పైన అమ్మవారిని కొలుస్తూ పోచమ్మ తల్లిగా కొలుస్తూ ఉండేవాళ్ళు ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చి ఒక నలభై సంవత్సరాలు అయింది అంతకుముందు వంద సంవత్సరాల నుంచే ఇక్కడ వేమన్న కుంట వేమన్న ఋషి ఇక్కడ తపస్సు చేసుకోవడం వల్ల ఇక్కడ దేవుణ్ణి పెట్టుకొని వాళ్ళు ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళు అప్పటి నుంచి ఉన్నదని ఇక్కడ మరి పూర్వీకులు ఇక్కడ ఉన్న గా లోకల్గా వాళ్ళు చెప్తుంటారు నాకు కూడా మంచిగా అనిపించింది ఇక్కడ దేవాలయం ఉంటే బాగుంటుంది చుట్టుపక్కల దేవాలయం లేదు అని నిర్మాణం చేసిన తర్వాత కూడా ఎవరికి తెలియదు కొన్ని వందల సంవత్సరాల క్రితం వేమన్న అనే ఋషి ఈ కుంట దగ్గర ఈ చెరువు కట్ట ఇది చెరువు కట్ట దగ్గర వాళ్ళు తపస్సు చేసుకునేవారు అని తెలిసింది వారి పేరు మీద ఇక్కడ వేమన్న కుంట అని వారి విగ్రహం కూడా ఇక్కడ నిర్వహించాను నేను మన విగ్రహం కూడా ఇక్కడ వాళ్ళు ప్రతిష్ట చేయడం జరిగింది అది కాలక్రమేణా ఈ చెరువు కుంట వర్షాలు మరి పుట్ట ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇక్కడ పుట్ట ఉంది నాగదేవత పుట్ట ఇక్కడ స్వయంభూ పుట్ట ఉంది ఇక్కడికి భక్తులు వేలాది మంది ఇక్కడ నాగుల చవితికి నాగుల పంచమికి వేలాది మంది భక్తులు ఇక్కడ వచ్చి ఆ నాగుల పుట్టకు పాలు పోసి మరి సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు పొందుతుంటారు అలానే ఇక్కడ ముఖ్యంగా బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా పౌరణోత్సవాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి తర్వాత శ్రావణ మాసంలో ఒక సుమారు ఐదు వందల మంది మహిళలు లలిత సహస్రనామ కుంకుమార్చనలో పాల్గొంటారు వారికి అన్నదానం జరుగుతుంది తర్వాత కార్తీక మాసంలో కూడా వందలాది మంది మహిళలు ఇక్కడ మరి కుంకుమార్చనలో పాల్గొని అన్నదానం జరుగుతుంది వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి దసరా నవరాత్రులు కూడా అంగరంగ వైభవంగా జరుగుతాయి ఇక్కడ భక్తులు చాలామంది వేలాది మంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని మరి ముఖ్యంగా మా నాగేశ్వర శర్మ గారు వచ్చిన తర్వాత ఈ దేవాలయం అభివృద్ధి ఇంకా చాలా ఫాస్ట్గా జరుగుతుంది భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఏది కోరుకున్నా ఉద్యోగం కావాలని పెళ్లి కావాలని ఆరోగ్యం బాగుండాలని ఏది కోరుకున్నా కానీ మరి నూరుకు నూరు శాతం ఇక్కడ భక్తులకు అన్ని కూడా అమ్మవారు మరి ఆశీర్వదిస్తూ వారి అందరినీ కూడా పిల్లా పాపడతో వాళ్ళందరినీ కూడా సుఖంగా సంతోషంగా ఉండే ఉండే విధంగా అమ్మవారి దీవెనలు అందిస్తున్నారు ఇక్కడికి సుమారు పది పదిహేను కిలోమీటర్ల నుంచి కూడా నిజాంపేట్ నుంచి ఇటు మియాపూర్ నుండి ఇటు పటాంచేరు నుండి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారిని పోల్చుకొని వారి కోరికలు తీసుకుంటున్నారు మరి నేను ఇక్కడ ఎంతోమంది దాదాపు ఈ దేవాలయానికి మన మిరియాల రాఘవరావు గారు కూడా ప్రథమంగా ఇక్కడ సహాయం చేశారు అలానే అట్ల శేఖర్ రెడ్డి గారు ఎంతో మంది ప్రతి సంవత్సరము శేఖర్ రెడ్డి గారు అన్నదానం చేశారు రాగవరవాళ్ళు ముఖ్యంగా నాకు ప్రోత్సహించి ఈ దేవాలయానికి మరి నిర్మాణంలో పాత్ర అలానే నాగేందర్ కార్పొరేటర్ గారు ఇంకా ఎంతో మంది దాతలు ఎంతో మంది దాతలు నేను ఇప్పటి వరకు నేను ఎవరిని కూడా చేయి దాచి పది రూపాయలు అడగలేదు దాతలు వారంతటి వాళ్ళే దాతలు వచ్చి ఇక్కడ ఈ దేవాలయ అభివృద్ధిని చూసి వారు మరి నేను ఈ పని చేస్తాను నేను ఈ పని చేస్తాను నేను ఈ ఆర్థిక సాయం చేస్తాను అని ముందరికి వచ్చి మరి వాళ్ళే ముందరికి వచ్చి చేసుకుంటారు వారందరూ కూడా దేవాలయ కమిటీ తరఫున మా అది ఒకటే మా ఆశయము దీనిలో ఏ లాభాపేక్ష కానీ ఇంకేదన్నా కానీ రాజకీయం కానీ ఏ దురుద్దేశంతో కాదు ఈ దేవాలయం నిర్మించింది ఈ దేవాలయానికి వచ్చిన భక్తులు వాళ్ళ కోరికలు తీరి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటే అదే మాకు మరి మా పిల్లలకు కానీ మాకు కానీ ఆ ఆశీర్వచనాలు వారి మరి అందరు కూడా భక్తులందరిది కూడా ఈ దేవాలయంకి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి వారు కూడా కోరుకుంటారు ఈ దేవాలయాన్ని నిర్మాణం చేసిన వాళ్ళు కూడా బాగుండాలని ఆ విధంగా మేము ఈ దేవాలయాన్ని నిర్మాణాన్ని పూనుకొని లేదా దినాభివృద్ధి చెందుతూ మరి భక్తులు ఎంతో మంది ఈ మధ్యలో మరి ఇక్కడికి కొత్త కొత్త వాళ్ళు కాలనీస్ అన్ని డెవలప్ అయినాయి ఎంతో మంది ఇక్కడికి రావడము అమ్మవారిని కొలుసు కొలవడము అమ్మవారి ఏది కోరిన కోరికలు తీరడం జరుగుతుంది నేను వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ దేవాలయ అభివృద్ధికి తోడ్పడ్డ ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున అమ్మవారి చల్లని దీవెనలు వాళ్ళందరికీ కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాను ఇక్కడ ఇక్కడ ఏ దేవతలు ఉన్నవి ఇక్కడ ఇప్పుడు ఫస్ట్ అమ్మవారిని నెలకొల్పిన తర్వాత ఇక్కడ ఇంకా ప్రతిష్ట చేయలేదు మరి దానికి టైము వస్తలేదు మే ప్రతిష్ఠ చేయకున్నా కానీ గణపతి శివుడు సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ప్రతిరోజు వారికి అభిషేకాలు జరుగుతుంటాయి భక్తులు ఉదయం ఐదు గంటల నుంచే మరి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేస్తుంటారు శివునికి అభిషేకాలు చేస్తుంటారు గణపతికి అభిషేకాలు చేస్తుంటారు ఇప్పుడు పుట్టకైతే ప్రతి సంవత్సరం రెండు సార్లు వేలాది మంది వచ్చి పుట్టలో పోసి నాగుల చవితికి నాగుల పంచమికి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ నాగుల చవితికి సుబ్రహ్మణ్య స్వామికి నాగదేవతకు పాల్పోసి వారు చాలా ఆనందిస్తారు ఇక్కడికి వచ్చి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఈ దేవాలయంలో రాజకీయంతో సంబంధం లేకుండా ఏమి లేకుండా ఇక్కడ వచ్చిన వాళ్లకు ఓన్లీ దేవుని భక్తి పూర్వకంగానే ఇక్కడికి వస్తుంటారు అందరికీ కూడా అన్నీ మంచి జరుగుతున్నాయి కాబట్టి ఇంకా దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని ఉంది అమ్మవారికి అన్ని విధాల ఏ లోటు లేకుండా ఇప్పుడు కార్తీక మాసంలో ముప్పై రోజులు ప్రతిరోజు అమ్మవారికి పట్టు చీరలు ప్రతిరోజు అమ్మవారికి నాగేశ్వర శర్మ గారు ఓపికతో ప్రతిరోజు అమ్మవారికి చీరలు కొత్త చీరలు కడుతుంటారు ప్రతి శుక్రవారం మంగళవారం ఆదివారం అభిషేకం జరుగుతుంది భక్తులు తండోపతండాలుగా ఈ అమ్మవారిని పంచడానికి వస్తుంటారు వారందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ టెంపుల్ సంబంధించి ఇంకేమన్నా విస్తరించే ప్రణాళిక ప్లేసు లేదు ఇక్కడ విస్తరించేయాలనే కోరిక ఉంది ధైర్యం ఉంది ఆలోచన ఉంది కానీ ఉన్నదాంట్లోనే స్థలం లేకపోవడం వల్ల ఉన్న దాంట్లోనే నేను దీన్ని అంటే ఈ అమ్మవారికి నగలు కానీ అండి ఈ ఉన్నదానిలోనే అభివృద్ధి చేయాలి అనే ఆలోచన తర్వాత ఈ నాగదేవత శంకరుని తర్వాత వినాయకుడిని ప్రతిష్ట చేయాలి అనే కోరిక ఉంది అది త్వరలోనే మరి ఆ భగవంతుని ఆశీర్వాదంతో త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పేసి మనం చేస్తాం అంటే ఇప్పుడు ఈ వేమల్ల ఋషి విగ్రహము కానీ ఆ ప్రాణవాళ్ళు ఉన్నాయి కదా దాన్ని మీరు ఎట్లా ప్రొటెక్ట్ చేసి అది పుట్టలో ఉంది వేమన్న విగ్రహము ఎవరు తయారు చేసిను ఎప్పుడు తయారు చేసిండ్రు అనే దానికి చరిత్రలో ఇక్కడ లోకల్గా ఏంటంటే ఇక్కడ అందరూ కూడా ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో వచ్చి సెటిల్ అయిన వాళ్ళు కాబట్టి నాకున్న సమాచారం ప్రకారము ఎప్పుడో వందల సంవత్సరాల క్రితము ఇక్కడ వేమన్న అనే ఋషి ఇక్కడ తపస్సు చేసుకున్నాడు ఇక్కడ ఇదంతా అడవి ఉండే ఇక్కడ అన్ని చెట్లు ఉండే ఇక్కడ మంచి వాతావరణము ఇక్కడ చెరువు చిన్న కుంట ఆ కుంట కట్ట మీద ఆయన ఇక్కడ తపస్సు చేసుకున్నాడు అని ఆయనను గుర్తుగా ఇక్కడ వేమన విగ్రహాన్ని తయారు చేసి ఈ పుట్ట మీద ఉండే అది కాలక్రమేణా ఆ పుట్ దాన్ని పైకి లేపలేకపోతున్నాం ఎంత పుట్ట ఉన్నది అని పండితులు చెప్పారు పుట్ట ఉంది కాబట్టి దాన్ని మనం పైకి లేపడానికి వీలు ఉండదు అని అంటే అలానే ఉన్నది అది మేమన్న విగ్రహం అక్కడ ప్రభుత్వం ఇప్పుడు మనకు ప్రతి బోనాల పండుగకు ప్రభుత్వం మనకు విగ్రహానికి సంబంధించి ఏమీ అయితే చేయలేదు నేను కానీ ప్రతి బోనాలకు మాకు ఇక్కడ ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి అంటే నిధులు ఎక్కువ కాకుండా కానీ ఒక గుర్తింపు ఉంది ఈ దేవాలయం ప్రభుత్వ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ లో గుర్తింపు ఉంది దీనికి ప్రతి సంవత్సరం బోనాలకు ముందు మనకు కొంత డొనేషన్ ఖర్చుల కొరకు ఇస్తారు ముప్పై మూడు వేల రూపాయలు ఇస్తారు అది ఆ దేవాలయం అయితే ప్రభుత్వంలో గుర్తింపు ఉన్న దేవాలయం టెంపుల్ లేకముందు ఇప్పుడు నాకు దశాబ్దాలు అయితే మీరు చూస్తున్నారు అప్పటికిప్పుడు మాకు ఈ టెంపుల్ లేకముందు రెండు వేల సంవత్సరం కంటే ముందు ఇదంతా స్లమ్ ఇది ఇదంతా పూలి గుడిసెలు చిన్న చిన్న గుడిసెలు ఎక్కడెక్కడ నుంచో అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు స్థిరపడ్డారు అంటే చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఈ చెరువు కట్టగా ప్రభుత్వ భూమి ఇది ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమి ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఈ మేస్త్రీలు కానివ్వండి లేకుంటే కూలి పని చేసుకునే వాళ్ళు మ్యాక్సిమం ఎక్కువ శాతం ముస్లింస్ మైనారిటీస్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళు ఇక్కడ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉన్నారు తర్వాత ఎప్పుడైతే నేను కౌన్సిలర్ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా నీటి వసతి రోడ్ల వసతి కరెంటు వసతి అన్ని వసతులు కల్పించడం జరిగింది వారందరూ కూడా నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా అభివృద్ది చెంది ఇప్పుడు అది స్లమ్ కాదు పెద్ద కాలనీ అయిపోయింది వేముకుంటా కూడా వాళ్ళందరికీ కూడా నేను ఈ దేవాలయం అమ్మవారి అమ్మవారు ఉంది ఇక్కడ మసీద్ ఉంది ఇక్కడ అందరూ కూడా బాయి బాయి అని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మత సామరస్యం కాపాడుతూ ఇక్కడ మసీదు ఉన్నా ఇక్కడ అమ్మవారి గుడి ఉన్నా ఇక్కడ ఉర్దూ స్కూలు తర్వాత తెలుగు మీడియం స్కూలు ఇవన్నీ కలిసే ఉన్నాయి అంటే అంత మత సామరస్యము చాలా చక్కగా అక్కడ ఉంది అందరూ కూడా మరి దేవాలయానికి వేరే మతస్థులు కూడా ఈ దేవాలయానికి వచ్చి దండం పెట్టుకొని పూజ చేసుకుంటుంటారు వారందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మీ టీవీ టీవీ ఇంకా స్టార్ట్ చేయలే కదా రిటైర్ అయిపోయాను ఆ తర్వాత నాకు చాలా రకాల అప్డేట్లు జరిగింది ఎందుకు ఈ అమ్మవారి మీరు వచ్చిన తర్వాత మూడేళ్ళకి అసలు ఏ హాస్పిటల్ గడిచలేదు తీసుకోవట్లేదు ఎక్కడికి పోవట్లేదు మంచిగా హృదయ సాయంత్రం అమ్మవారి సేవ చేసుకుంటారు മു അബ്ബോ മുഴുവൻ സെറ്റൽ തമ്മിൽ സേവ ചെയ്യും ബാക്കി വസ്ത്രീ സേവിംഗ് ചെയ്യാം అందరూ రావడం నేను అందరినీ ప్రేమగా పల్కరిస్తాను మంచిగా ఉంటాను అనుకుని నాకు ఒక్కటే కోరిక అమ్మవారికి సేవ చేస్తుంది వేరే కోరిన కానీ ఇక్కడ అమ్మవారి చెప్పులు ఎన్ చాలా ఒక ఫైవ్ ఇయర్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి బాగా వస్తున్నాను పిల్లలు సెటిల్ అయిపోయినాక పూర్తిగా అమ్మవారికి సేవా సంకితమైన సెవెన్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ఇంత డెవలప్ కావడానికి మా స్వామి కూడా అన్ని బాగా చేస్తున్నాడు అతను నేను బాగా కలిసి చేస్తుంటాం ఏదైనా ఇద్దరు అమ్మవారికి ఒక సంకల్పం అనుకున్నాము అదే చేస్తుంటాం భక్తులు కూడా చాలా ఆనందంతో వస్తారు ఇక్కడికి ప్రశాంతంగా నేను ఇక్కడే ఉన్న నైంటీ ఫోర్ హైదరాబాద్ వచ్చాను అప్పటి నుంచి అమ్మవారిని చూస్తున్నాను అనుకో బాగా మంచిగా ఏదైనా నేను మొక్కున్నాను అనుకోండి కంపల్సరీ అది జరుగుతుంది ప్రతి శుక్రవారం మా మంగళవారం లలితా పారాయణం జరుగుతుంది ప్రతి శుక్రవారం మంగళవారం మంగళవారం చాలా చదువుతాము అందరూ కలిసి చదువుతుంది టూ థౌజండ్ నుంచి అండి టూ థౌజండ్ నుంచి చెప్తున్నాము అప్పుడు చాలా చిన్నగా గుడి ఉండేది ఇక్కడ చిన్న పుట్ట కిందికి ఉండేది ఇప్పుడు చాలా డెవలప్ అయింది ఈ మధ్యలో అసలు చెప్పే లేదు అంతగా చాలా డెవలప్ చేసేసారు అన్నయ్య వర్ణం చాలా బాగా చేస్తున్నారు

అంటే వెరొచ్చునప్పటికిప్పటికి చాలా డెవలప్ అయిందనుకుంటా అంటే అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయిందండి వీళ్ళ దగ్గర ట్్యూస్డే ఇట్నేన తిరిగలేను వస్తు ఉంటాను ట్్యూస్డే ఫ్రైడే మాత్రమే మసాల చేస్తారు అప్పటికిప్పటికి చాలా డెవలప్ అయింది థాంక్యూ మూ నా ఈమెయిల్ యాపర్లు కెమెన్సా సైబరాబాద్ రంగారెడ్డి జిల్లా ఓం నమో భగవతి వాసుదేవాయ శాంతాకారం భుజగసేనం పద్మాభం విజేషం వందే విష్ణు బౌహర్యం విష్ణు విష్ణు మహావిష్ణు ప్రభ విష్ణు మహేశ్వరం అనగా ఎన్మ ఓం శ్రీ మాత్రే నమ ఓం హ్రీం రహహ ఓం శ్రోం జం జహజ పూర్తికి గలాక చిత్రమంది మనోరథ సిద్ధి గురుగుడు స్వాగతం ముఖ్యంగా ఈ దేవాలయ ప్రతిష్ట ఈ దేవాలయ యొక్క ప్రసిష్టత తెలిసి ఈ దేవాలయానికి ఎంతో మంది భక్తులు వచ్చి మరి అన్ని వారి కోరికలు తీరుతున్నాయని తెలుసుకొని ఋషి టీవీ నైన్ వారు మరి వారికి ఎవరు చెప్పిల్లో తెలియదు కానీ వారు మీ దేవాలయానికి వస్తాం మేము మీ దేవాలయం ఒక ప్రతిష్ట ఎప్పుడు జరిగింది దేవాలయం ఏ విధంగా అభివృద్ధి చెందింది దేవాలయంలో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయని ఇక్కడికి వచ్చి వారు ఈ దేవాలయం గురించి అంతటి రంగారెడ్డి జిల్లాలో ఉన్న అందరు ప్రజలకు తెలియజేస్తున్నందుకు ముఖ్యంగా వారికి నేను ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇక్కడ భక్తులు కానీ దాతలు కానీ ఫోన్ నెంబర్ అడ్రస్ ఇది గుడికి అకౌంట్ ఉంది హెచ్డిఎఫ్సి లో అకౌంట్ ఉంది ఎవరైనా కానీ ఇక్కడ ఇక్కడ మేము ఆ టెంపుల్ది అది స్కానర్ పెట్టాము భక్తులు వస్తుంటారు ఆ స్కానర్లో డబ్బులు ఇస్తుంటారు లేకుంటే ఇక్కడ రిసీట్ ఉంటుంది ప్రతి రూపాయికి రిసీట్ ఉంటుంది ఇక్కడ ఎవ్వరు ఎంత ఇచ్చినా కానీ వాళ్ళకి ఆ రిసీట్ పంతులు గారు వారికి ఆ రిసీట్ ఇస్తుంటారు ఇక్కడ ఏ విధమైన డబ్బు గాని అండి ఏ విధమైన మిస్యూజ్ అనేది ఏ విధంగా జరగదు భక్తులు చాలామంది ఇక్కడ మరి అన్నదానాలు గాని అండి లేకపోతే గుళ్ళో ఏ కార్యక్రమం జరిగినా కానీ మేము మాత్రం ఎవ్వరిని ఆశించము ఎవరి దగ్గర ఒక రూపాయి అడగము వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళకు మంచి జరిగి ఇక్కడికి వచ్చి ఇవాళ మేము చీర ఇస్తాం అమ్మవారికి ఇవాళ ముక్కు పొడిగా ఇస్తాము అమ్మవారికి మొన్ననే పది లక్షల రూపాయలతో అమ్మవారికి ఒక వలుసు చేయించడం జరిగింది అమ్మవారికి హస్తాలు చేయించడం జరిగింది వెండి అమ్మవారికి చాలా వస్తువులు ఖాళీ బోర్డు మీద రాస్తేనే చాలు తండోపతండాలుగా డొనేషన్స్ మేమిస్తాం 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 అని చెప్పేసి వస్తుంటారు కాంటాక్ట్ కాంటాక్ట్ నెంబరు నైన్ డబల్ ఫోర్ వన్ ఎయిట్ త్రీ ఎయిట్ టూ ఫైవ్ ఫోర్ ఈవిడ మా అధ్యక్షురాలు విజయలక్ష్మి ఆవిడ భక్తుల ఆవిడ ఆవిడ భక్తులందరూ కూడా మహిళా ముఖ్యంగా మహిళా భక్తులు ఒక మూడు వందల యాభై మంది భక్తులది గ్రూప్ ఉంది వాళ్ళందరూ కూడా మరి ఎంతో గుడికి రావాలంటే ఒక్కటికి నాలుగు సార్లు గుడికి రావడానికి ముఖ్యమైన కారణము విజయలక్ష్మి గారు మా సతీమణి వారు ఈ గుడికి అధ్యక్షులు చైర్ అధ్యక్షులు నేను అడ్వైజర్ అడ్ కమిటీ ఉంది దీనికి ఏడు మంది కమిటీ ఉన్నది ధనలక్ష్మి గారు చిగీశ్వరి గారు రామ్మోహన్ రావు గారు శ్రీకాంత్ గారు విజయలక్ష్మి వీరంతా కూడా కమిటీ నేను నేను కూడా ఇందులో మెంబర్ను ఈ కమిటీ ద్వారా కమిటీ సలహాలు తీసుకొని గుడిని అభివృద్ధి చేస్తున్నాను నమస్కారం స్వామి ఈ గుడికి ఉన్న ప్రతిష్ట గురించి చెప్పాలంటే స్వామి ఈ గుడికి ఉన్న ప్రతిష్ట గురించి చెప్పాలంటే నేను టూ థౌజండ్ త్రీ నుంచి టెంపుల్కి వస్తున్నా స్వామి టూ థౌజండ్ త్రీ నుంచి లాస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి టెంపుల్ లా ఏ యాక్టివిటీ అయినా శ్రోణవాసం గాని కార్తీక మాసం కానీ వినాయక నిమజన అమరా అమవ నవరాత్రులు కానీ ఏ పూజా కార్యక్రమం జరిగినా కంపల్సరీ పార్టిసిపేట్ చేస్తాను మాతో పాటు మా మిత్రమండలి యువకులు ఈ డివిజన్ ఉన్న చుట్టుపక్కల ఉన్న యువకులు అందరూ పార్టిసిపేట్ చేశారు టెంపుల్ గురించి ముఖ్యంగా చెప్పాలని అంటే నేను ఫస్ట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఈ టెంపుల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయడం స్టార్ట్ చేసిన స్వామి టూ థౌజండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్లో ఇక్కడ అన్నదానాలు చూస్తుండడు టెంపుల్ అధ్యక్షురాలు మా ఆంటీ గారిని విజయలక్ష్మి గారిని సంప్రదించడం జరిగింది ఆ తర్వాత ఆంటీ నేను ఇట్లా అప్పుడే చిన్న వ్యాపారం చేస్తుంది ఇట్లా ఇట్లా నేను టెంపుల్కి ఏదైనా చేద్దామనుకుంటున్న సమయంలో ఇక్కడ అన్నదానం జరుగుతుంది జరుగుతున్న మొదట్లో జరిగిన అన్నదాన కార్యక్రమంలో నేను నా ఫైనాన్షియల్ గా ఒక రెండు రైస్ బ్యాగ్స్ ఇవ్వడము చిన్న చిన్న వస్తువులు ఇవ్వడము స్టార్ట్ చేస్తాను ఒక ఐదు సంవత్సరాలు నా వ్యాపారంలో బిజీ ఉంటూ కూడా అమ్మవారి గుడిలో ఏ కార్యక్రమం అయినా ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తుంది ఎందుకంటే టెంపుల్ కమిటీలో మా ఫౌండర్ రవీంద్రరావు స్వామి గారు అన్ని పోస్ట్ చేస్తుంటారు అది చూసి ఫాలో అయ్యి ఎవ్రీ టైం వస్తుంటాం ఇలా గత ఐదారు ఏళ్ళల్లో తర్వాత ఒక పీరియడ్ ఆఫ్ టైం నేనేం చేస్తానంటే నేనే ఒక్కడనే అన్నదానం చేద్దామని ప్రతి శ్రావణవాసులు చేద్దాం ముందుకు వస్తే విజయలక్ష్మి గారు సరే నాన్న మీరు చేయండి మీకు ఎలా అనిపిస్తారా చేయండి ఇక్కడ స్వామి ఒక్కటి మాత్రం క్లారిటీ చెప్పగలుగుతాం ఎలాంటి రాజకీయాలు ఉండవు స్వామి అన్నట్టు ఎన్నో టెంపుల్స్ ఉన్నాయి చుట్టుపక్కల ఈ టెంపుల్ ప్రత్యేకత ఏంటంటే కంటిన్యూస్ భక్తులు ఏమంటారు డైలీ పూజలు జరుగుతాయి స్వామి మంగళవారం శుక్రవారం ఎట్ ప్రజెంట్ ఇక్కడ సంవత్సరానికి మూడు నుంచి నాలుగు సార్లు అన్నదానం జరుగుతుంది స్వామి మా కోరిక ఏందంటే ఇప్పుడు చాలా మంది మనకి ఇంట్లో నా ఇంట్లో ఏదైనా సమస్య వస్తే ఫస్ట్ మన తల్లికి చెప్పుకుంటాం స్వామి ఆ తల్లికి చెప్పుకున్న సమస్య తర్వాత వచ్చి ఇక్కడ గుళ్ళో ఈ తల్లికి చెప్పుకుంటాం అక్కడ సగం భారం దిగుతుంది స్వామి ఫస్ట్ నేను నమ్మేది అది ఒకటి స్వామి ఫస్ట్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఇంట్లో మన అమ్మకి చెప్తాం తర్వాత వచ్చి ఈ అమ్మకి చెప్తాం అమ్మాయి ప్రాబ్లం వచ్చింది నాకు ఇది నేను బాధపడుతున్నా మనకి ఆ పని ఒత్తిడి కానీ దాన్ని కానీ ఆటోమేటిక్గా తగ్గిపోతాయి స్వామి మనం అనుకునే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది నేను ఒక మాట నిజం చెప్తా స్వామి లాస్ట్ పదిహేను ఏళ్ళకెళ్ళి నేను ఈ పని అనుకొని మొక్కు దేవుడికి ఇక్కడ మొక్కుని వెళ్తే అది కాని పని అంటే ఏం లేదు అయ్యప్ప ఇప్పుడు నేను అయ్యప్ప మానేసుకొని చెప్తాను నేను వచ్చి స్వామిని పెద్ద కోరికలు కోరను కోరే చిన్న కోరికలు కోరతా స్వామి చుట్టూ ఉండేటోళ్ళు మంచిగా ఉండాలి మంచిగా ఉండాలి లేదా నాకు పలానా ప్రాబ్లం వచ్చింది తల్లి అని అంటే హండ్రెడ్ పర్సెంట్ దానికి ఒక సొల్యూషన్ అయితే దొరుకుతాయి స్వామి అందుకే నేను బాగా నమ్ముతాను స్వామి ప్రతి సంవత్సరం టెంపుల్లో ఏ యాక్టివిటీ జరిగినా నా వీలైనంత టైము నాకు తోచినంత సాయము నా ఏమంటారు నాకు ఎంత టైం మీరు అంత టైం ఇక్కడ స్పెండ్ చేసేస్తాను ధన్యవాదాలు థ్యాంక్ యూ ఇక్కడ నిత్య జరిగే పూజలు ప్రతిరోజు పొద్దున్న సెవెన్ థర్టీ స్టార్ట్ చేస్తాం పూజలు మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటాను వెళ్ళి హారత్ ఇవన్నీ జరుగుతూ మళ్ళీ సాయంత్రం వైద్యకు ఓపెన్ చేస్తాం రాత్రి ఎనిమిది నలభై తొమ్మిది వరకు ఉంటాము నిత్య పూజలు జరుగుతుంటాయి ప్రతిరోజు అమ్మవారికి సారీ ఇవన్నీ మారుస్తుంటాం ఇంకా చెప్పాలి ఏంటంటే చాలా మహిమలు అమ్మవారిని ఎవరికి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదైనా సరే దయచేసి రండి గుడికి రండి మీ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే అమ్మవారి చెప్పుకోండి తప్పకుండా తీరుతుంది అది మాత్రం నేను చెప్పగలను ఎందుకంటే నా నాకు నా ప్రజెంట్ నా ఇప్పుడు నాకు ఫిఫ్టీ ఎయిట్ నేను ఎన్నో గుళ్ళు ఎన్నో వెళ్తే చూశాను కానీ ఈ అమ్మవారి దగ్గరికి వచ్చిన దగ్గర నుంచి మనం ఏది అనుకున్నా సరే మీకు నీటి ప్రాక్టీస్ ఎక్కువ బాగా జరుగుతుంది అది మాత్రమే చెప్తారు రండి భక్తులు అనుకుంటే మీరు రండి అమ్మవారి దర్శనం చేసుకోండి మీకు ఏ కోరికలు కావాలో అన్ని మనకు అనుకోండి మీకు ప్రతి ఒక్కటి జరుగుతుంది నేను అనుభవరికే చెప్తాను చెప్తా